మేడ్చల్లోని మునీరాబాద్లో ఈ నెల ఇరవై నాలుగున జరిగిన మహిళ హత్య కేసును పోలీసులు ఛేదించారు. నిందితుడు మెడికల్ షాప్లో కండోమ్ ప్యాకెట్ కొని చేసిన డిజిటల్ చెల్లింపులు అతన్ని పట్టించాయి. మృతురాలు నిజామాబాద్ జిల్లా బోధన్ సమీపంలోని సెట్టిపేట్ గ్రామానికి చెందిన మహిళగా పోలీసులు గుర్తించారు. భర్తతో విభేదాలతో హైదరాబాద్ వచ్చి కూలీ పనులు చేసుకుంటూ జీవిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన పనుల కోసం మేడ్చల్ బస్టాప్ దగ్గరికి వచ్చిన మహిళతో నిందితుడు షేక్ ఇమామ్ మాటలు కలిపాడని, తనతో ఏకాంతంగా గడిపితే ఐదు వందల రూపాయలు ఇస్తానని ఒప్పించినట్టు పోలీసులు తెలిపారు. ఇద్దరూ కలిసి నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లినట్లు పోలీసులు తెలిపారు. అనంతరం మహిళ ఎక్కువ డబ్బు అడగడంతో ఇద్దరి మధ్య గొడవైనట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో నిందితుడు ఇమామ్ మహిళను గొంతు నులిమి రాయితో తల మీద కొట్టి దారుణంగా హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. అనంతరం పెట్రోల్ పోసి నిప్పంటించి పరారయ్యాడన్నారు. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేయగా యూపీఐకి అనుసంధానమైన ఫోన్ నెంబర్ ఆధారంతో నిందితుడు దొరికాడు.
ఆ లేడీని వాళ్ళ యొక్క బంధువుల ద్వారా గుర్తించడం జరిగింది. ఆ లేడీ పేరు శివానంద, ఈ నేరస్తుని పేరు షేక్ ఇమాం. ఇతని నేటివ్ కూడా కరీంనగర్ జిల్లా కమలాపూర్. ఇతను ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం ఆ లేడీ బస్ స్టాండ్ దగ్గర, మేడ్చల్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నప్పుడు ఇతను కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్ళిద్దరు మాట కలిసి ఇద్దరు ఎంగేజ్ చేసుకోవడం జరుగుతుంది. ఎంగేజ్ చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి అక్కడ ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళటము, అక్కడ వాళ్ళు అప్పటికే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వీళ్ళు మాట్లాడుకోవటము, అక్కడ పోయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఆ డబ్బుల దగ్గర ముందు ఇవ్వమని తర్వాత ఇస్తామని చెప్పేసి, తర్వాత లేడీ మళ్ళీ ఎక్కువ డిమాండ్ చేసిందని ఇట్లా రకరకాల రీజన్స్ చెప్తున్నాడు. ఏం చెప్పినప్పుడు కూడా ఇష్యూ చాలా పెట్టి మ్యాటర్ అది యాక్చువల్గా. దానికి అతను ఆ సడన్ ప్రొవకేషన్ లో ఆ లేడీని గొంతు బిసికి స్పృహ తప్పి పడిపోయిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి రాయి తీసుకుని బండరాయితోటి తల మీద బాదటము, బాధేసి మళ్ళీ అప్పటికే చనిపోతుంది. గుర్తుపడుతుందని చెప్పేసి ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ఉద్దేశంతో బట్టల మీదనే పెట్రోల్ పోసి నిప్పట్టించేసి ఇతను పారిపోవడం జరుగుతుంది.